తమాషా ప్రశ్నలు, వెరైటీ సమాధానాలు. పగలు కూడా కనపడే నైట్ ఏమిటి? గ్రానైట్. ఎగ్జామినర్ దిద్దని పేపర్ న్యూస్ పేపర్. వేలికి పెట్టుకోలేని రింగ్ ఫైరింగ్. అందరూ భయపడే బడి చేతబడి. అందరూ నమస్కరించే కాలు పుస్తకాలు. వీసా అడగని దేశం సందేశం. ఆయుధం లేని పోరాటం మౌన పోరాటం. గుడ్డు పెట్టలేని కోడి పకోడీ. కనిపించని వనం పవనం. నీరు లేని వెల్ ఏమిటి? ట్రావెల్. డబ్బులుండని బ్యాంక్ బ్లడ్ బ్యాంక్. వేసుకోలేని గొడుగు పుట్టగొడుగు. వేయలేని టెంట్ మిలిటెంట్. మొక్కకు పూయని రోజాలు శిరోజాలు. రుచిలేని కారం ఆకారం. చారలు లేని జీబ్రా ఆల్జిబ్రా. అందరూ కోరుకునే సతి వసతి. ఇంటికి పెట్టలేని గేట్ ఇంటరాగేట్. అంకెల్లో లేని పది ద్రౌపది. చేపల్ని తినే రాయి కొక్కిరాయి. భార్య లేని పతి అల్లోపతి.
చెట్లు లేని వనం భవనం. వెలిగించలేని క్యాండిల్ ఫిల్టర్ క్యాండిల్. తాగలేని పాలు పాపాలు. కొట్టకుండా తగిలే దెబ్బ వడదెబ్బ. తినలేని కాయ లెంపకాయ. కోడి వేడి నీళ్ళు తాగితే ఏం చేస్తుంది? ఉడకపెట్టిన గుడ్డు పెడుతుంది.